హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఎండి సారు కొన్ని ఆడియో మెసేజ్లు అయితే ఇవ్వటం జరిగిందండి. ఆ ఆడియో మెసేజ్ల యొక్క ముఖ్యమైన సారాంశం ఏంటంటే, మళ్ళీ KIBHO కమ్యూనిటీ కోసము మళ్ళీ కొత్తగా ఒక టోకెన్ని సృష్టించబోతున్నారండి. ఒక టోకెన్ని సృష్టి సృష్టించి దాన్ని మళ్ళీ ఒక ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో డిప్లాయ్ చేసి దాని తాలూకు కాయిన్స్ అన్నీ కూడా సభ్యులకి కేటాయించబోతున్నారు. దానికి సంబంధించిన విధి విధానాలు, ఎవరెవరికి ఎన్నెన్ని కాయిన్స్ వస్తాయి, సేవింగ్ అకౌంట్ వాళ్ళకి అండ్ అలాగే రిమైనింగ్ అకౌంట్స్ ఉన్నాయి కదా వాళ్ళకి, కారు విన్నర్స్కి, బైక్ విన్నర్స్కి ఎవరెవరికి ఎన్నెన్ని కాయిన్స్ వస్తాయి అనేది కూడా ఆయన తన ఆడియో రూపంలో చెప్పడం జరిగిందండి. ఇక్కడ మీరు ఒకటి గమనించుకోండి, ప్రతి ఒక్క సభ్యుడు ఎవరిని వాళ్ళు ప్రశ్నించుకోండి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెలలో మనకి మైనింగ్ అనేది క్లోజ్ అయిపోయిందండి. My mining close అయిపోయిన వన్ ఇయర్కి, అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో మైనింగ్ క్లోజ్ అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో కేబీసీ అని ఒక కాయిన్ని సృష్టించి కేబీసీ అని ఒక కాయిన్ని సృష్టించి అది BitMart ఎక్స్చేంజ్లోను ఎల్ బ్యాంకు ఎక్స్చేంజ్లోను లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఈ గడిచిన ఒక సంవత్సర కాలం మొత్తము అందరూ కూడా కేబీసీఏ KIBHO కాయిన్ అనుకొని చాలామంది అక్కడ సెల్లింగు బయింగు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఒక సుమారు ఒక ఇంకొక ఇంకొక నెల ఆగితే సంవత్సరం అవుతుంది. మళ్ళీ సంవత్సర కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొత్త టోకెన్ని ఒకటి సృష్టించబోతున్నారండి. సృష్టించబోయి దాన్ని అందరికీ పంచుతాము, దాన్ని నేను ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుట్ చేస్తానని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. సో ఒక్క ఒక్కసారి ఆయన మాటల్లో ఆయన ఏం చెప్తున్నారో అందరూ ఒక్కసారిగా జాగ్రత్తగా వినండి. విని ఇది ఎంతవరకు సమంజసము, ఇది ఎంతవరకు న్యాయము అనేది మీ మీ వ్యక్తిగత అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.
Good morning good morning. మనం BCT COIN ఇప్పుడు తయారు చేస్తున్నాం కదా, ఆ వర్క్ జరుగుతుంది వేగంగాన. దానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ మీకు ఇవ్వాలని ఇప్పుడు మీతో కలవడం జరిగింది. అవేంటంటే, మన లోగోని ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది, మన కాయిన్ లోగోని. ఇప్పుడు దానికి సంబంధించిన మరికొన్ని విషయాలు పంపిస్తున్నాను. ఇప్పుడు మన కాయిన్ని మనం అనుకున్నట్లుగా ముందు అనుకున్న పద్నాలుగు వందల నలభై కోట్లు మాత్రమే ఇప్పుడు ఇస్తున్నాం. ఆ పద్నాలుగు వందల నలభై కోట్లలో కంపెనీకి అంటే నాకు ప్రత్యేకించి ఏమీ ఉంచుకోలేదు, మొత్తం కాయిన్స్ అన్నీ కూడా ఇచ్చేస్తున్నాను. అవి దేనికి ఎన్ని ఇస్తున్నాము ఎలాగా అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అలాగే ఇప్పుడు ఆ లిస్ట్ చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఆల్రెడీ మనం ఎవరి అకౌంట్స్లో ఎన్ని ఉన్నాయో అన్నీ యాజ్ it ఈజ్గా ఒక్క కాయిన్ తగ్గకుండా మీ అందరికి వచ్చేస్తుంది. ఎనీ అకౌంట్ మీరు మెర్జ్ చేసుకుని ఉంటే అవన్నీ ఒక దాంట్లోకి వస్తాయి, మెర్జ్ చేయకపోయినట్లయితే ఏ అకౌంట్కి ఆ అకౌంట్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంకా అందులో ఎక్కడా తగ్గించట్లేదు మనం. Next car winners, bike winners ఉన్నారు. ఇక్కడ బైక్ విన్నర్స్ని ముందు మాట్లాడుకుందాం. సెల్కి క్లియర్గా మనం ఏడు వేలు ఇచ్చేసాం కాబట్టి అది అయిపోయింది. ఇప్పుడు కారుకు సంబంధించి మనం లక్ష అంటే పదిహేను వేలు అప్పుడు ఇచ్చాం, ఆ తర్వాత కాయిన్స్ ఇచ్చాం. అవి కాకుండా ఒక కారుకి లక్ష కాయిన్స్ ఇస్తున్నాం, సారీ ఒక బండికి లక్ష కాయిన్స్ ఇస్తున్నాం. ఆ కాయిన్స్ని మీ అకౌంట్లోకి పంపిస్తాను, అవి యాజ్ it ఈజ్గా మీరు పంపించుకోవచ్చు. నెక్స్ట్ కారుకు సంబంధించి అప్పుడు మనం వన్ ల్యాక్ ఇచ్చాం. సో ఇప్పుడు మనం ఇంకొక కారు కోసం ఖాళీగా ఇంతవరకు ఇచ్చిన కాయిన్స్ కానీ అప్పుడు మనం ఇచ్చిన ఈఎంఐలు కానీ కారుకి ఇచ్చాం, బండికి ఇచ్చాం. ఒక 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 ఈఎంఐ రియల్గా కొనుక్కున్న వాళ్ళకి ఇచ్చాం. ఇక్కడ ఏంటంటే అందరికీ కారు విన్నర్స్ అందరికీ ఒక్కొక్క కారుకి ఐదు లక్షల కాయిన్స్ కేటాయించడం జరిగింది. ఈ కేటాయించినవన్నీ కూడా నా కోసం ఉంచుకున్న ఐదు వందల నలభై కోట్ల కాయిన్స్లో నుంచే ఇస్తున్నాను. మీకు ఉన్నటువంటి ఈ తొమ్మిది వందల కోట్ల కాయిన్స్లో నుంచి ఒక్కటి కూడా వాడుకోలేదు. కంపెనీ డెవలప్మెంట్ కోసమే అవి నేను కేటాయించుకున్నాను కాబట్టి, అంటే నా కోసం. ఇప్పుడు నేను కేయూసీలో నేను దీన్ని అంతటినీ చూసుకుంటున్నాను అంటే నేను అందులో ఈ యూటిలిటీ తీసుకుంటాను కాబట్టి ఇంక నా కోసం ప్రత్యేకించి తీసుకోలేదు. నిజానికైతే తీసుకోవాలి, కానీ నేను అమ్మి మీరు అమ్మితే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడు కారుకి ఐదు లక్షలు, బండికి ఒక లక్ష. ఇది కాకుండా మనకి ఫైవ్ మ్యాట్రిక్స్ చేసిన వాళ్ళు కొంతమంది, ఫ్లాట్ కోసం అని కొంతమంది చేశారు. ఇప్పుడు మనకి ఏడు వందల నలభై ఐదు మందిలో అందరూకి ఫ్లాట్స్ కాదు అవి. మనం అప్పుడు మీటింగ్ కోసం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పుడు మనం ఏదైతే ప్రామిస్ చేసామో దానికి సంబంధించి ఒక్కొక్క ఫ్లాట్కి ఇరవై ఐదు లక్షల కాయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే డాడీస్, ఒక్కొక్క ఫ్లాట్కి ఇరవై ఐదు లక్షల కాయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత మనకి సిక్స్టీన్ వీక్స్ సిక్స్టీన్ వీక్స్ అంటే ఒకదానికి ఒక వారం చేస్తే ఒకదాని కింద లెక్క, రెండు వారాలు చేస్తే రెండు కింద లెక్క, అలాగా పదహారు చేసినప్పుడు పదహారు వారాలు, వారానికి ముప్పై కాయిన్స్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఒక వారానికి ముప్పై కాయిన్స్. దీని తర్వాత ఈ మెర్జ్ కూపన్స్ అవన్నీ ఉన్నాయి కదా, వాటికి ఒక రూపాయికి ఒక కాయిన్కి ఒక ఒకదానికి ఒక రూపాయికి ఒక కాయిన్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది మొత్తం అన్నింటికి, ఈ వాడుకోలేని కూపన్స్ అన్నింటికి. నెక్స్ట్ బీసీటీలో వంద రూపాయలు చొప్పున కొనుక్కున్నారు కదా, ఆ వంద రూపాయలు చొప్పున కొనుక్కున్నటువంటి కాయిన్స్కి మనం ఫిఫ్టీ పర్సెంట్ అంటే అర కాయిన్ కలిపాం, అంటే కాయిన్ నర వచ్చింది. వంద రూపాయలకి ఎగ్జాంపుల్కి పది కాయిన్స్ కొనుక్కున్నారు అనుకోండి, అర చొప్పున కలక కలిపాను కాబట్టి పదిహేను కాయిన్స్ మీకు వచ్చాయి. ఆ పది మొత్తం అందులోనూ వంద రూపాయలు కొనుక్కున్నవన్నీ కూడా సపరేట్గా దాంట్లో ఇప్పటికీ అలాగే ఉన్నాయి. వాటికి మనం ఒక్క కాయిన్కి వంద రూపాయలు చొప్పున మీరు కొన్నారు కాబట్టి కాయిన్కి వంద వంద కాయిన్స్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కాయిన్కి మీ దగ్గర వంద కాయిన్స్ ఉన్నాయనుకో, వంద ఇంటూ వంద కాయిన్స్ పదివేల కాయిన్స్ వస్తాయి అలా అనమాట. అంటే దాన్ని నష్టపోకుండా. మరి ఒకటి కొనుక్కుంటే ఆరు వచ్చింది కాబట్టి ఇంకొక యాభై కలిసింది అనమాట మీకు. ఇది దీని విషయం.
దీని తర్వాత బీసీటీలోను సేల్కు పెట్టున్నవి, మీరు కొనుక్కున్నవి, అలాగే స్టేకింగ్లో పెట్టినవి, ఈ కాయిన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఎలా కొన్నాం, ఒక రూపాయి నుంచి హయ్యర్ సైడ్ ఇందులో మొన్న పదిహేడు రూపాయల వరకు వెళ్ళింది. అంతకుముందు కొన్ని అన్ని వంద చొప్పునే కొన్నారు. మళ్ళీ ఇది రీఓపెన్ చేసిన తర్వాత హైయెస్ట్ పదిహేడు రూపాయలకి వెళ్ళింది. ఈ ప్రతి దానికి కూడా ఒక కాయిన్కి స్టేకింగ్లో పెట్టిన ఇవి కానీ, అలాగే కూపన్స్ తయారు చేసాం కదా మనం, ఆ కూపన్స్ అన్నీ మామూలు కాయిన్ కింద రెడీ చేస్తాం అన్నమాట. వంద రూపాయలకి తీసుకున్నాం కాబట్టి ఆ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి అన్నీ రిలీజ్ చేస్తున్నాం. అది దానికి సంబంధించి ఇలాగ అన్ని కాయిన్స్కి కూడా కాయిన్కి యాభై కాయిన్స్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అంటే యాభై రూపాయలు మనం కాయిన్ రూపాయికి తీసుకుంటున్నాం, మనం రూపాయికి ఎక్స్చేంజ్లో పెడుతున్నాం. రూపాయికి కొనుక్కున్న కాయిన్ని నేను యూటిలిటీలో రెండు రూపాయలుగా చాలా మంది తీసుకుంటున్నాను. అంటే మీ దగ్గర రూపాయికి కొంటారు, ఇక్కడికి వచ్చి రెండు రూపాయలకి దాన్ని యూటిలిటీకి వాడతారు. ఓకే, ఇక నెక్స్ట్ మన కిబోలో కిబోలో మళ్ళీ సెలబుల్ కాయిన్స్ ఉన్నాయి. మీరు కొనుక్కుని కావచ్చు, మీకు రిలీజ్ చేసినవి కావచ్చు, టూ పాయింట్ ఫైవ్ చొప్పున. వీటన్నింటికి కూడా మళ్ళీ ఫిఫ్టీ కాయిన్స్ చొప్పున, అంటే యాభై రూపాయల ధర చొప్పున మళ్ళీ ఇవి కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఈ వీటన్నింటికి కలిపి మనకి పద్నాలుగు వందల నలభై కోట్లని దానికి అడ్జస్ట్ చేశాను తప్పిస్తే పద్నాలుగు నలభై కంటే పెంచలేదు. అడ్జస్ట్ అంటే నా కాయిన్స్ వాడేసి అనమాట, అది అడ్జస్ట్మెంట్ అంటే. ఎందుకు అడ్జస్ట్ అన్నాను, మీకు తొమ్మిది వందల కోట్ల కాయిన్స్లోనూ నేను ఒక కాయిన్ కూడా తగ్గించలేదు. అయితే.